అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనం కొండాపూర్ దగ్గర ఉన్నాం. మనకి హైటెక్ సిటీ కిందకు వస్తుంది. కొండాపూర్ హైటెక్ సిటీ మధ్యలో ఉంటుంది ఇది. ఇక్కడ మనకు ఒక flat east facing north east corner అనేది రీసేల్ ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చింది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇక్కడ మనకు ఒక రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. రెండు ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక దాంట్లో అయితే ఖాళీ ఉన్నారు. ఇదైతే ప్రజెంట్ రెంట్కుంటున్నారు, టెనెంట్. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను, చూడొచ్చు. ఇది మనకి ఫ్లాటు, రీసేల్ ఫ్లాటు. మనకి మెట్రోకి నియర్ బైలో, మెయిన్ రోడ్డుకి దగ్గరలో కావాలని చాలామంది అడుగుతున్నారు. ఇది చాలా దగ్గరగా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. చూడండి, full to pin to pin అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదండి, ఎందుకంటే చాలామంది వీడియో కంటిన్యూ చూడకుండా కాల్ చేస్తున్నారు, డీటెయిల్స్ అడుగుతున్నారు. మీరు వీడియోలో ఉన్న డీటెయిల్స్ కాకుండా మీరు ఏ డీటెయిల్స్ అడిగినా కానీ మనం ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ మనం వీడియోలో మెన్షన్ చేస్తున్నాం. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్. ఓకే, రెండు బెడ్రూమ్లకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ ఉంటుంది. మీకు అది విండో చూడొచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూమ్. బెడ్రూమ్స్ అయితే చాలా స్పేసియస్గా ఉంటాయి. ఫాల్ సీలింగ్ లైట్స్ అనేది ఎక్కువ, ఇవి లైట్లు అనేది ఖరాబ్ అయినట్టు ఉన్నాయి, అందుకే మనకి లైటింగ్ అనేది లేదు. అవి కబోర్డ్స్, అక్కడ డ్రెస్సింగ్ మిర్రరు చూడొచ్చు. ఓకే, మీకు ఇది వచ్చేసి ఇది డైనింగ్ అండి. చూడండి, ఇది డైనింగ్ ఏరియా. కాకపోతే వీళ్ళు సిస్టమ్ వర్క్ అనేది చేసుకుంటున్నారు, కబోర్డ్స్. ఓకే, ఇది మనకి డైనింగ్లోంచి అటు బాల్కనీ, ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది లొకేట్ అయి ఉంది. ఇది వచ్చేసి మనకి కిచెను. చూడండి, ఇది కిచెన్. కబోర్డ్స్ చూడొచ్చు. ఇక్కడ కూడా మీరు కబోర్డ్స్ చూడొచ్చు. కబోర్డ్స్. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా యూటిలిటీ అండి. చూడొచ్చు, ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు. ఓకే, ఇదే బాల్కనీ మీకు డైనింగ్ రూమ్ నుంచి వచ్చే ఈ డోర్కి కనెక్టివిటీ అంటే కామన్గా ఉంటుంది, చూడొచ్చు. దీనికి కామన్గా ఇటు ఉంటుంది. మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ లొకేట్ అయి ఉంది. ఇది కామన్ బాత్రూమ్ చూడండి.
ఇది కామన్ బాత్రూమ్. మనం ఫస్ట్ ఏదైతే బెడ్రూమ్ చూసామో ఆ బెడ్రూమ్కి సంబంధించిన బాత్రూమ్ ఇక్కడ ఉంది, చూడొచ్చు. ఇది డైనింగు. ఓకే, ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే చాలా స్పేసియస్గా ఉంటుంది. కబోర్డ్స్, అటు సైడ్ మీకు విండో చూడండి, కబోర్డ్స్. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ ఈ ప్రాపర్టీ కాదండి, మోర్ దెన్ మీకు ఏ ప్రాజెక్ట్లో కావాలన్నా కానీ మీరు కింద డిస్క్రిప్షన్ వచ్చే నెంబర్కి కాల్ చేయండి. 100% మీకు మీరు అడిగిన ప్రాజెక్ట్లో కంపల్సరీగా మంచి బెస్ట్ ప్రైస్ తెప్పిస్తాం. ఇది వచ్చేసి బెడ్రూమ్కి సంబంధించిన attach bathroom. Okay, master bedroom సంబంధించిన అటాచ్ బాత్రూమ్ అండి, చూడండి. ఓకే, ఇది వచ్చేసి మనకి లివింగ్ ఏరియా వస్తుంది, డ్రాయింగు. ఇది మనకి బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా బిగ్ బాల్కనీ ఇచ్చారు. బాల్కనీ చాలా బిగ్ బాల్కనీ ఇచ్చారు. అంటే బాగుంది స్పేసెస్గా బాల్కనీ. మనకి ఇటు సైడు ఇలా ఇచ్చారు. వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంటుంది. కార్నర్ ఫ్లాట్ ఇది. వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంటుంది, చూడవచ్చు. చూడండి. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. మనం ఇక్కడ చూడొచ్చు కబోర్డ్స్. ఓకే, ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడవచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్, అది విండో చూడవచ్చు. మీకు ఎంత స్పేషియస్గా ఉందనేది బెడ్రూమ్స్, కబోర్డ్స్. ఓకే, ఇది డ్రెస్సింగ్ ఏరియా చూడండి. ఇది డ్రెస్సింగు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్.
ఓకే, ఇది డీటెయిల్స్ అండి. ఇది డీటెయిల్స్. ఇది వచ్చేసి మనకు 2000 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. East main entrance, north east corner. Okay, మిగతా డీటెయిల్స్ కింద మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్ అనేది చెక్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీయే కాదు, ఏ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలన్నా, మీ రిక్వైర్మెంట్ చెప్పాలన్నా కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.